tenaliలోని నందులపేటలో గల శ్రీ వినాయక యాపిల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పాఠశాల చైర్మన్ మధుబాబు నేతృత్వంలో మహిళా హక్కుల గురించి తెలియజేశారు.
భారత రాజ్యాంగంలో మహిళలకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయని, ఆ చట్టాల అమల్లో మరింత పురోగతిని తీసుకురావాలని పాఠశాల చైర్మన్ మధుబాబు అభిప్రాయపడ్డారు. స్థానిక నందులపేటలో గల వినాయక యాపిల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని ఆయన తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో డైరెక్టర్ ధనలక్ష్మి, ప్రిన్సిపల్ బి బుల్లయ్యలు మాట్లాడారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాంచారమ్మ, సుజాత, ప్రమీల, నాగలక్ష్మి, మొబీనా, స్రవంతి, శ్రావణి, జైనాభి, రేవతి, భార్గవి, అనూష తదితరులు పాల్గొన్నారు.
మన tenaliలో శ్రీ వినాయక యాపిల్స్ స్కూలు నందు సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ మహిళా దినోత్సవాన్ని మన పాఠశాలలో జరుపుకుంటున్నాం. జరుపుకోవటం అంటే అది ఒక వేడుకగా ఆర్భాటంగా చేయటం కాదు. అక్కడ రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళల కొరకు ఏ చట్టాలనైతే రూపొందించారో ఆ చట్టాలు కొన్ని అమలవుతున్నాయి, కొన్ని అమలు కావట్లేదు. మరి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో హిందూ కోడ్ బిల్లు ఒకటిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అమలుపరిచారు.
సమాజంలో అతి ముఖ్యమైన పాత్ర మహిళలు పోషిస్తారు. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక అమ్మగా, ఒక ఉపాధ్యాయురాలిగా వాళ్ళు పోషించే పాత్ర వెలకట్టలేనిది. అట్లాంటి స్త్రీని మనం గౌరవించుకోవటం, సంవత్సరంలో ఒకరోజు వాళ్ళకి మహిళా దినోత్సవంగా మనం ఏర్పాటు చేసుకోవటం అనేది మంచి పరిణామంగా భావించవచ్చు. ఎక్కడైనా సరే మనకి సంస్కృతంలో శాస్త్రం ఇది ఉంది, ఎక్కడైనా స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని. మనం సమాజంలో ఒకప్పుడు నాడు స్త్రీని వంటింటి కుందేలుగానే కాకుండా అన్ని రంగాల్లో ఎప్పుడైతే మనం మనతో పాటు తీసుకెళ్తామో అప్పుడే ఆ సమాజం అభివృద్ధి చెందుతుందని నా ఉద్దేశం. మరి మా స్కూల్లో అయితే ఎప్పటికప్పుడు నేను మెన్ కన్నా ఉమెన్నే, మహిళా ఉపాధ్యాయులనే ఎక్కువ నేను తీసుకుంటాను.